శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ కుర్తాన సిద్ధేశ్వర పీఠాధిపతి శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ, శ్రీ శక్తిపీఠాధిపతి శ్రీ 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 రమ్యానంద భారతీ స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ముందుగా మీరు Sri Hanuman YouTube channel first చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చూస్తున్న దేవాలయము శ్రీ మా గుంటూరు జిల్లా గుంటూరు రూరల్ మండలం మారుతీనగర్, శ్రీ మారుతీనగర్. ఈ దేవాలయం పేరు కూడా మారుతి క్షేత్రాలయము. ఇక్కడ స్వామివారిని శ్రీ కంచి కామకోటి సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామివారిగా పిలుస్తారు. సో ఆంజనేయ స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి తమలపాకు యొక్క దండను సమర్పించడం జరిగింది. మీరు ఇప్పుడు స్వామివారి అర్చన మరియు స్వామివారి మూర్తికి అభిషేకం చేయబో చే చూడబోతున్నారు. నార్మల్గా ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ స్వామివారి యొక్క మూలం మూల విరాటకి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ప్రతి శనివారం మరియు మంగళవారం కూడా ఇక్కడ స్వామివారికి ఆకు పూజ జరుగుతుంది. సో అది ఇక్కడ ప్రత్యేకత. ఎక్కడైతే రామనామం జపించబడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనకి శాస్త్రోక్తంగా చెప్పినట్లయితే ఇప్పటికీ ఆంజనేయ స్వామి వారు సజీవంగా ఉన్నారు హిమాలయాల్లో అన్నది శ్రీ వరకత్తి పద్మాకర్ గురు గారి ప్రవచనాల్లో మీరు కానీ మీరు చూస్తే స్వామివారికి మీరు ద వరకత్తి పద్మాకర్ గురువు గారికి మీరు ఆ స్వామివారి దర్శనం ఇచ్చినట్టు కూడా you know స్వామివారు చెప్పారు. సో ఎక్కడైతే రామనామం చెప్పబడుతుందో, రామనామం అనగా శ్రీరామ జయరామ జయ జయ రామ జపించబడుతుందో అక్కడ స్వామివారు ఆంజనేయ స్వామివారు ఉంటారు. ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే, ఎక్క మీరు ఏదైనా హెల్త్ ఇష్యూతో బాధపడుతుంటే మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి వారి దగ్గరికి గుడికి వెళ్ళేసి అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ప్రతి ప్రదక్షిణ చేసేటప్పుడు ద్వయస్తంభం దగ్గరికి రాగానే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాకర ప్రభుం శాంతం శ్రీరామదూతం శిరసా నమామి అనే శ్లోకం చదవండి. సో ఇలా మీరు చేస్తే మీకు ఆల్మోస్ట్ కొంచెం you know recovery అనే రికవరీ ఉంటుంది, తగ్గిపోవటం కూడా జరుగుతుంది. సో అంత పవర్ఫుల్ అయిన శ్లోకం అది. సో స్వామివారికి ఇప్పుడు అభిషేకం కంప్లీట్ అయ్యింది. సో ఇప్పుడు స్వామివారికి సమర్పించిన తర్వాత హారతి ఇవ్వబోతున్నారు. స్వామివారి హారతిని మీరు చూస్తున్నారు.
దయచేసి మీరు నా యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నటువంటి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్వామివారికి హారతిస్తున్నారు. jai sriram, జై హనుమాన్. ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు కూడా మీరు Sri hanuman జై హనుమాన్ జై జయ హనుమాన్ అనేసి అనే నామాన్ని పన్నెండు సార్లు తప్పకుండా చేయండి. దానివల్ల కూడా మీకు స్వామివారి అనుగ్రహం కలుగు కలుగుతుంది. jai sriram. Thank you.